మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి 17వ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోద మధురైః. శంకర భగవత్పాదులు ఆ జగజ్జనని గాయత్రీ రూపంలో ఉపాసిస్తూ ఉన్నారు. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః. సవిత్రీభిర్వాచాం వాచాం సవిత్రీభిః అంటే వాక్కులకు జనకులైనటువంటి వారు, మాటలను సృజించినటువంటి వారు. శశిమణి శిలాభంగ రుచిభిః చంద్రకాంత శిలల వంటి తెల్లటి దేహవర్ణంతో శోభించేవారు. ఇక్కడ శిలాభంగ అంటే చంద్రకాంత శిలల ముక్కల వలె ఆ శిల ముక్కలైనప్పుడు మరింత కాంతిని ప్రజ్వలిస్తుంది. అంటే తెల్లగా ఉండటమే కాకుండా మరింత ప్రకాశముతో ఉన్నటువంటి వారు. వశిన్యాద్యాభిస్త్వాం, వశిన్యాద్యాభి, వశిన్యాది వాగ్దేవతలు మనకందరికీ తెలుసు. అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్ని చెప్పినటువంటి వారు ఈ వశిన్యాది వాగ్దేవతలు. అమ్మవారి యొక్క ఆ మణిచక్రములో, మణిపురములో, నవావరణ చక్రములో, బిందు చక్రములో ఉన్న అమ్మవారిని దేవతలు కీర్తిస్తూ ఉన్నారు. అందులో ప్రథములు ఈ వశిన్యాది వాగ్దేవతలు. వీరు అమ్మవారి నుంచే ఉద్భవించినటువంటి వారు, తెల్లటి కాంతితో మెరుస్తూ ఉండేటటువంటి వారు. అలాంటి ఆ వాగ్దేవతలు 8 మంది. వారు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. ఈ వశిన్యాది వాగ్దేవతలతో పాటు అమ్మవారిని కీర్తించేవారు ద్వాదశ యోగినులు, 12 మంది యోగిని స్వరూపాలు. విద్యాయోగిని, రేచికాయోగిని, మోచికాయోగిని, అమృతాయోగిని, దీపికాయోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధాయోగిని, వ్యోమరూపాయోగిని, సిద్ధరూపాయోగిని, లక్ష్మీయోగిని. ఈ 12 మంది ద్వాదశ యోగినులు.
అలాగే నలుగురు ఆకర్షణ అధిదేవతలు ఉన్నారు. వారు గంధాకర్షిణి, రసాకర్షిణి, రూపాకర్షిణి, స్పర్శాకర్షిణి. 8, 12, 4 ఈ 24 మంది వాగ్దేవతలే వశిన్యాది వాగ్దేవతలు. వీరు వాక్కులను సృజించినటువంటి వారు, తెల్లటి దేహఛాయతో ప్రకాశవంతంగా ఉండేటటువంటి వారు, అమ్మవారితో కూడి అమ్మవారిని కీర్తించేవారు. కాబట్టి ఇప్పుడు మనం అలాంటి అమ్మవారిని త్వాం సంచింతయతి యహ, ఎవరైతే అలా అమ్మవారితో కూడినటువంటి సహజనని, అమ్మవారితో కూడి ఉన్నటువంటి ఈ వశిన్యాది వాగ్దేవతలను, వశిన్యాది వాగ్దేవతలతో కూడినటువంటి జగజ్జనని కీర్తిస్తారో వారు వాగ్దేవీ వదన కమలామోద మధురైహి, ఆ వాగ్దేవి యొక్క పద్మవదనము యొక్క పరిమళము వంటి అమ్మవారి యొక్క ఆ తాంబూల పరిమళం అనుకుందాం, అలాంటి మధురమైనటువంటి పరిమళముతో కూడినటువంటి మహతాం భంగి రుచిభి వాల్మీకి, వ్యాస, కాళిదాసాది మహాకవుల వలె వచోభి వాక్ సంపత్తితో, ఆమోద మధురై వచోభి అంటే ఆ తాంబూల పరిమళముచే మధురములైనటువంటి వాక్సంపత్తితో మహతాం భంగి రుచిభి వాల్మీకి, వ్యాస, కాళిదాసాదుల కవిత్వ రచన వలె కావ్యానాం కర్తాభవతి, అలాంటి రసవంతమైన కావ్యములకు సమర్థులగుతూ ఉన్నారు. తల్లి, ఎవరైతే నిన్ను వశిన్యాది వాగ్దేవతలతో కూడినటువంటి ఆ జగజ్జననిగా ధ్యానిస్తూ ఉన్నారో, ఇక్కడ 24 అక్షరాలతో కూడినటువంటిదే గాయత్రి మంత్రం కూడా. కాబట్టి అమ్మవారిని గాయత్రీ స్వరూపంగా కూడా మనం భావించవచ్చు. అలాంటి వశిన్యాది వాగ్దేవతలతో కూడినటువంటి ఆ గాయత్రీదేవిని చక్కగా ధ్యానిస్తారో, చక్కగా ప్రార్థిస్తారో, అలాంటి వారికి రసరమ్యమైనటువంటి, శ్రవణపేయమైనటువంటి, అద్భుతమైనటువంటి కావ్యరచన చేయగలిగిన సామర్థ్యాన్ని ప్రసాదిస్తావు. వారు ఈ లోకంలో సమర్థులైనటువంటి కవులుగా ప్రసిద్ధి చెందుతారు అంటున్నారు శంకరులు. శుభం భూయాత్.